శుభ సాయంత్రం అండి మిత్రులందరికీ. మరోమారు ఒక విషయం ప్రస్తావిద్దాం అనుకుని నిన్న ఒక పోస్ట్ పెట్టా, మూడు ముక్కలుగా. ఏ రెస్పాన్స్ రాలే. సరే, నా ముఖం నచ్చినా నచ్చకపోయినా విషయం ఏంటంటే, ఇది సామాజిక వేదికలో చెప్పడం వలన కనీసం మనుషుల్లో కొద్దో గొప్ప మార్పు వస్తుంది అన్న చిన్న ఆశ. ఎందుకంటే ఈ దేశంలోనే పుట్టాను కాబట్టి ఈ దేశం మీద కొద్దో గొప్ప భక్తి ఉంది. అయితే ముందుగా లాల్ సలాంతో మొదలెడతా. ఈ లాల్ సలాము మన దేశానికి మార్క్సిజంతోనో లెనినిజంతోనో లేక మావోయిజంతోనో రాలేదు. శంకరాచార్యతో మొదటి లాల్ సలాం స్టార్ట్ అయింది. ఆ తర్వాత అష్టాక్షరి బహిర్గతం చేసిన రామానుజాచారి. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ లాల్ సలాము ఆ లాల్ సలాము వేరు. ఇది హిందూ భావోద్వేగం అని అనుకోవడం మరీ ఒక తప్పు. ఈ దేశ సంస్కృతి ఏంటంటే హింద్ సింధ్ సర్వమత సమ్మేళనం. మతం అంటే విశ్వాసం తప్ప ఒక ఆహార్యమో, సరే ఇది వదిలేద్దాం, ఇది ఎందుకు కానీ ఇప్పుడు in continuation to my last year post S one E one అంటే season one episode one rape, S one E one season one episode one rape. ఈ రేప్ అన్న పదం నేను వాడడానికి వివరణ అక్కడిచ్చా. ఇప్పుడు మళ్ళీ అది మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. కారణం, మనుషులు సామాజిక స్పృహ కోల్పోయారు. ఏమండి, మొన్న ఏప్రిల్ నెలలో ఏం జరిగింది? ఒకటైపోయింది. మళ్ళీ ఆ తర్వాత మే నెలలో ఏం జరిగింది? మరొకటి జరిగింది. మళ్ళీ ఇప్పుడు మొన్న పదో తారీఖున అనుకుంటా మళ్ళీ ఒకటి జరిగింది. ప్రతి చోట సీసీ కెమెరాలు పనిచేస్తాయా? ప్రతి చోట సీసీ కెమెరాలు పనిచేస్తాయా? ఆ సీసీ కెమెరాలు ఎలా బ్రేక్ చేయాలన్నది కూడా తెలీదా? నిన్న ఇంకోటి జరిగింది, నిన్న కూడా ఒకటి జరిగింది. అంటే ఎంత ప్రమాదకరమైన పదార్థాన్ని కూడా, ఎంత ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ని కూడా వాళ్ళు హ్యాండిల్ చేయడం నేర్చుకున్నారు. నైపుణ్యత, వారి నైపుణ్యత ఎంత అభివృద్ధి చెంది ఉందంటే మన నిపుణులు కూడా నిన్న మరో లాల్ సలాం.
దేనికి అంటే ఈ లాల్ అంటే బ్లడ్ కలర్. రక్త తర్పణ జరుగుతూనే ఉండాలన్నమాట ఈ దేశంలో. ఇక్కడ సామాజిక స్పృహ నశిస్తోందన్నది ఏంటి మనము బాధ్యతగా చేయాల్సింది? నేను కూరగాయల మార్కెట్కి వెళ్ళా, బడీ చౌడి, హైదరాబాద్లో బడీ చౌడి చాలా ఓల్డ్ వెజిటబుల్ మార్కెట్, లేదా మోండా మార్కెట్. వెళ్ళి ఏం చేయాలి? నేను నేను చేసుకో పని నేను చేసుకుని వస్తా. ఏం చేస్తానంటే ఒక సంచి పట్టుకుంటా. ఆ సంచి అలా పట్టుకుని వెళ్ళి అలా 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 మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఆలుగడ్డలు, టమాటాలు, తొక్క, తోటకూర, అన్ని రకాలు వేసుకుని ఆ సంచి తీసుకెళ్ళి ఒక మూల పెట్టేసి వెళ్ళిపోతా. ఆ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత వార్తలు ఏవేవో వస్తూ ఉంటాయి. అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు అరే నువ్వు అక్కడ ఎందుకు పెట్టేవరా ఈ సంచి అని అడిగేవాడు ఒక్కడైనా ఉన్నాడా? సరే అండి, అందరం కలిసి ఒక పని చేద్దాం, ఎందుకు ఈ ఆదివారం నాడు చల్లగా ఉంది క్లైమేట్, పైగా నిన్న పద్నాలుగు టెంపరేచర్, ఇవాళ తెల్లారేసరికి హైదరాబాద్ పద్నాలుగు టెంపరేచర్కి వచ్చేసింది, మరీ చల్లగా ఉంది. గోకుల్ చాట్కి వెళ్ళి మిరపకాయ బజ్జీలు తిందామంటారా? ఆ తర్వాత లుంబిని పార్క్కి వెళ్ళి కాసేపు వాటర్ ఫౌంటైన్ చూద్దాం. సామాజిక స్పృహ నశిస్తోంది. ఈవిడు ఈవిడెవడు నువ్వెవడు అని అంటే నువ్వెవడు వీడెవడు అదవర్తి నేను కూడా అంట. అంటే రకరకాల విధ్వంసకాండలు ఇలా జరుగుతూనే ఉండాలి. నిన్న యాక్సిడెంటల్లీ ప్రమాదవశాత్తు అనుకుంటూ జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ డిపార్ట్మెంట్లో దీన్ని ఈ కెమికల్స్ని ఏదో డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు, deciphering. So how dangerous that chemical could be, how educated they are. So రాబోయే ప్రమాదాలని అంచనా వేయడంలో ఎవరు విఫలమవుతున్నారు, వారు విఫలమవుతున్నారా సఫలమవుతున్నారా అన్నది పక్కన పెట్టి మనము స్మా సామాజిక స్పృహతో ఎందుకు వ్యవహరించలేకపోతున్నాం? నా పని నేను చేసుకుపోతా. మనకి కారణం ఏంటంటే ఇంటిలోంచే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఏంటంటే మనకి ఎందుకు వచ్చిందిరా వెదవ గొడవ, అరే అప్నే కామ్ దేఖ్ లేంగే రే భయ్, కాయకు చుప్కే పరేషాని కాయకు, ఇదే ప్రాబ్లం. తిన్నామా పిత్తామా, ఇదే ఫార్టింగ్. ఈ పదాలు ఇంతకుముందు కూడా వాడా. నచ్చకపోవచ్చు ఎవరైనా బూతులు తిట్టాలనుకుంటే తిట్టుకోండి పర్లేదు, కానీ ఇది నా దేశం అని అనుకున్న ప్రతి వాళ్ళు కూడా సామాజిక స్పృహ ఎందుకు ఇదే నా ఎస్ వన్ ఈ వన్కి కారణం. ఒక వ్యక్తిని నడి రోడ్డు పైన అవమానం జరుగుతుంటే కొజ్జాల్లా చూస్తూ కూర్చున్నారు మగ ఆడా కూడా. తొక్కలో అన్న నన్ను నన్ను తొక్కలో అన్న, నేను ఎవడికన్నా, నాకెవడు నాకు అక్క చెల్లెలు లేరు, నా సొంత వాళ్ళు కూడా ఎవరి బయటికి రాలేదు నన్ను అనుకున్న వాళ్ళు. అలాంటిది రేపు మీకు జరుగుతుంది. ఈ రోజు నాకు తెలుసు నన్ను నేను ఎలా రక్షించుకోవాలో. నన్ను రక్షించుకోలేకపోతే ఎదుటి వాళ్ళని భక్షిస్తా. కానీ మీలో ఎందుకు రావట్లే మార్పు? బస్ ఎక్కుతాడు ఒకడు, లేదా ఒక కత్తి. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా ఇప్పుడేం తక్కువ లేరు. ఒక మతానికి సంబంధించింది కాదు ఇది, సామాజిక స్పృహకు సంబంధించింది. మనకు స్పృహ కోల్పోయాం. ఎదుట ఇంకో మతాన్ని చూసి వాళ్ళ ఐక్యతను చూసి ఏడవడం తప్ప మనలో ఐక్యత ఎందుకు చచ్చిపోతాం? సరే, నేను ఇక్కడ ఇంకో విషయం ప్రస్తావించి ఈ పూట ముగిస్తా. గత ఇరవై ఏళ్ళుగా, ఇరవై కూడా కాదండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి, అంటే ఇరవై ఆరేళ్ల క్రితం ఒక వ్యక్తి తల్లి తండ్రి చనిపోయారు. తండ్రి తండ్రి అక్కడ వెళ్ళారు, మోసే నలుగురు కూడా లేరు. ఎందుకు లేరండి? ఎందుకు లేరు? మోసే నలుగురు కూడా లేరు. వారు ఒక ఉన్నతమైన జాతి నుంచి ఉద్భవించినటువంటి వారు. అంతే, ఇలాగే మాట్లాడతా, కులం పేరు చెప్ప, మతం పేరు కూడా చెప్ప. ఉన్నతమైన జాతి నుంచి ఉద్భవించిన వాళ్ళు నలుగురు మోసే వాళ్ళు లేరు. అలాంటి సందర్భం గత ఈ ఇరవై ఆరేళ్లలో నేను మోర్ దాన్ ట్వంటీ సిక్స్ చూశా, నలుగురు కూడా మిగలే. అనుకోకుండా మొన్న ఒక మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది ప్రస్థానానికి, మహాప్రస్థానానికి. ఆ ప్రస్థానంలో కనిపించింది ఏంటంటే అంత డెబ్బై వయసు ఉన్న వాళ్ళు నాలుగు నలుగురు మోస్తున్నారు అనమాట. అంటే యువత ఏమైంది, చచ్చిపోయిందా? ఇక్కడ కారణం ఇదే అనమాట. ఇళ్లలో వచ్చింది, పిల్లల్ని నలుగురు కలవనివ్వరు, నాకెందుకు వచ్చిందిలే అంటే ఓ బర్త్డే పార్టీ అనగానే అరవై మంది అక్కడ జమ అయిపోతారు. అదే తద్దిన భోజనం అంటే ఒకడు రాడు, సంతాప సభకి ఒకడు రాడు. ఈ సామాజిక స్పృహ, కంగ్రగేషన్ ఎక్కడ నశిస్తుందంటే సనాతన ధర్మం అని ఏదైతే చెప్పుకుంటున్నామో ఆ కుటుంబాల్లోనే నశిస్తున్నాయి. ప్రతి ఇంట్లో inter community marriages, inter caste marriages. మరి ఇంకొక మతాన్ని చూసి మనం ఎందుకు ఏడుస్తున్నాం? అక్కడ స్ట్రాంగ్గా ఉంది కదా వాళ్ళ will power. కానీ ప్రాబ్లం వాళ్ళు కాదు, మనది. ప్రాబ్లం వాళ్ళు కాదు, మనది. మనం మారుతున్నామా? మన పిల్లలకి కనీసము నేర్పిస్తున్నామా? సంస్కృతం నేర్పుతున్నామా? ఇంట్లో స్కూల్లో అకాడమిక్స్ లేకపోతే ఏమైంది? ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ, ఇదే పక్కన పెడదాం. ఇంకో సంధ్యావందనం చేయడం అని చెప్తే ఎన్ని కులాల వాళ్ళు చేస్తున్నారు, ఎన్ని మతాల వాళ్ళు చేస్తున్నారు. ఇది ఈ దేశంలో కేవలం బ్రాహ్మణ కుటుంబానికి ఒక్కటి కాదు సంధ్యావందనం అన్నది. క్షత్రియ జాతికి, బ్రాహ్మణులకి, వైశ్యులకి మాత్రమే కాదు యజ్ఞోపవీతం వేసుకుంది. అసలు ఫస్ట్ ధర్మాన్నే వదిలేసాం. అదే ఇంకో మతాన్ని చూసి ఎందుకు ఏడవడం?
ఆ మతం వాళ్ళు వాళ్ళు ఆజాన్ చేసుకుంటున్నారా, లౌడ్ స్పీకర్ పెట్టారా, లేక క్రిస్టియన్స్ ఆదివారం నాడు చర్చికి వెళ్ళారా, ప్రొటెస్టనా, క్యాథలికా, రోమన్ క్యాథలికా? What is the use? First మనలో ఇంటి నుంచి, charity begins from the home. ఇంట్లో మనం సరిగ్గా ఉంటున్నామా? మనం ఇంట్లో లేనప్పుడు బయటికి వెళ్ళినప్పుడు మన పిల్లలు ఏం చేస్తారు? నీ మనకి ఎందుకు వచ్చిందిరా వెదవ గొడవ అని నన్ను నేర్పించినప్పుడు ఎంతసేపు వాళ్ళకి డాలర్ డ్రీమ్స్ నేర్పించి పంపిస్తున్నారు చాలా మటుకు పేరెంట్స్. ఇది గత నలభై ఏళ్ళుగా జరుగుతున్నదే దరిద్రం, నలభై ఏళ్ళుగా. ఎందుకంటే నాకు ఎయిత్ నైన్త్ క్లాస్ నుంచి ఉండగా కూడా చాలామంది ఎందుకు జిఆర్ఈ టోఫల్ రాసేవాళ్ళు అన్నది బాగా తెలుసు. ఇప్పుడు నేను చిన్న పిల్లోని కానీ చంటి పిల్లోని కానీ ఏ వెధవ వచ్చి నాకు నేర్పించే అవసరం లేదు, ఏ వెధవ వచ్చి నాకు నేర్పించే అవసరం లేదు. నాకు ఈ దేశం మీద ప్రేమ ఉంది, ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంది, ఈ సంస్కారాల మీద ప్రేమ ఉంది, ఈ దేశంలో ఉన్న ప్రతి మతం వాళ్ళ మీద కూడా నాకు ప్రేమ ఉంది. ఇంకొక కుటు ఇంకొక కులాన్ని కానీ ఇంకో మతాన్ని కానీ చూసి మనం ఏడవలసిన అవసరం లేదు. ఫస్ట్ మనం మారాలి. నీకెందుకు వచ్చిందిరా అన్నందుకే కదా అక్కడ ఎవరు చూడకుండా పోయినందుకు ఆ గోకుల్ చాట్ ఘటన జరిగింది. చూసుంటే ఇదెందుకు ఇక్కడ ఉంది అన్నది. ఎందుకంటే ఈ ఉగ్రవాదులు అన్న వాళ్ళు ఎంత లెవెల్కి ఎదిగిపోయారన్నది నిన్నటి ఘటన చెప్తోంది. అంతకుముందు జరిగిన బాంబు బ్లాస్ట్ సంగతి ఎలా ఉన్నా నిపుణులు కూడా ఆ కెమికల్ని హ్యాండిల్ చేయలేకపోయారు, సామాజిక స్పృహ లేకపోవడం వల్లే. అదే అందరూ కలిసికట్టుగా ఒక చిన్న గొడవ అవుతున్నా సరే ఎందుకు అవుతోంది అని బయటికి రాగలుగుతున్నారా? ఒక మొహల్లాకి వెళ్తే ఆ మొహల్లాలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టుకున్నా సరే, ఒక ఇంట్లో గొడవ అవుతున్నా సరే, ఆ మొహల్లాలో ఉన్న వాళ్ళంతా కూడా బయటికి వచ్చి అది సద్దుమణిచే ప్రయత్నం చేసేవారు. ఇది జరుగుతుందా? ఒక అపార్ట్మెంట్లో ఉన్న పద్నాలుగు మంది ఉన్న అపార్ట్మెంట్లో పద్నాలుగు ఓనర్స్ ఒక చిన్న మీటింగ్ కూడా రారు. లాల్ సలాం, మళ్ళీ వస్తాను.